నల్లమిల్లి మోలా మూలారెడ్డి గారి సుపుత్రుడు వంశాంకురం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే ఆంధ్ర పౌరుషం అంటే బొబ్బిలి పౌరుషం, ఆంధ్ర చరిత్ర అంటే బొబ్బిలి యుద్ధం. అటువంటి బొబ్బిలి యుద్ధం వారసులు బొబ్బిలి రాజావారు సుజయకృష్ణ రంగారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ పెద్దలకు, అనపర్తి నాలుగు మండలాల నుంచి మూల మూల నుండి గ్రామ గ్రామం నుండి తరలి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ హృదయపూర్వక సాష్టాంగ నమస్సువర్ణ సుమాంజలి సమర్పించుకుంటూ మూడు కండువాలు, మూడు జెండాలు, మూడు పార్టీలు ముప్పేట దాడి చేయాలి, ముప్పు తిప్పలు పెట్టాలి, మూడు చెరువులు నీళ్ళు తాగించాలి. ఈ సత్తి సూర్యనారాయణ రెడ్డిని అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళ. ఎన్ అంటే నల్లమిల్లి, టి అంటే దగ్గుబాటి, ఏ అంటే అనపర్తి, that is మన ఓటు కమలం పువ్వుకే. మన ఓటు రెండు ఓట్లు కమలం పువ్వుకేయాలి. అన్నగారి గారాల పట్టి దగ్గుబాటి మెట్టినింట మెరిసినటువంటి మహాతల్లి మన పురంధరేశ్వరి గారికి పార్లమెంటు ఓటు, మన రామకృష్ణారెడ్డి గారికి అసెంబ్లీ ఓటు. రెండు గుర్తులు పువ్వు గుర్తు మీద వేసి వైసీపీ పార్టీకి అనపర్తిలో రెండు పువ్వుల్లో రెండు పువ్వులు పెట్టి ఓడించాలని మీ అందరికీ మరొక్కమారు వేడుకుంటూ మూలారెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ప్రతిజ్ఞ చేద్దాం. బీజేపీని గెలిపిద్దాం, కూటమిని గెలిపిద్దాం, రామకృష్ణారెడ్డి గారిని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ. చెప్పండి, భూల భౌంతరాలు దత్తరిల్లేలాగా భారత్ మాతాకు, భారత్ మాతాకు. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ అమిత్ షా నాయకత్వం, రామకృష్ణారెడ్డి నాయకత్వం, రామకృష్ణారెడ్డి నాయకత్వం, మన బొబ్బిలి ముద్దు బిడ్డ రంగారావు గారి నాయకత్వం. Thank you, నమస్కారం.